Hello everyone, good news. ఏంటా గుడ్ న్యూస్ అనుకుంటున్నారా? ఎప్పటి వరకు మేము మీకు ఆన్లైన్ ద్వారా, అదేవిధంగా హైదరాబాద్లో ఆఫ్లైన్ క్లాసెస్ ద్వారా, యూట్యూబ్ ద్వారా పరిచయం అయ్యాం. ఇంకా కొద్దిగా మీకు చేరువలోకి రావడానికి ఆడియోస్ రూపంలో మీ ముందుకు వస్తున్నాం. ఏంటనుకుంటున్నారా ఆడియోస్? మేడం ఒకసారి చెప్దామా?
Yes sir.
హా.
ఇప్పటి వరకు మీ అంతట మీరు ఫోన్ ఓపెన్ చేసి, లేకుంటే కంప్యూటర్, ల్యాప్టాప్ ఇలా మీరు ఓపెన్ చేసి చూస్తే వీడియోస్ రూపంలో ఇన్ని రోజులు, లేకుంటే ఆఫ్లైన్ ఆన్లైన్ క్లాసెస్లో చూస్తూ వచ్చారు.
అవును.
ఇప్పుడు మీరు కమ్యూట్ చేసే టైంలో, వంట చేసుకునే టైంలో, డ్రైవ్ చేస్తూ సరదాగా సాంగ్స్ వినే ప్లేస్లో, వేర్ ఎవర్ you go, ఎలా అంటే డేని ప్రొడక్టివ్గా యూటిలైజ్ చేసుకుంటూ English నేర్చుకోవడానికి ఈ ఆడియో క్లాసెస్తో మీ ముందుకు వచ్చేసాం. ఏంటి ఈ ఆడియో కోర్స్? మన హైదరాబాద్ లేదా ఆన్లైన్ క్లాసెస్లో ఏ కాంటెంట్, ఏ కోర్స్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామో ఆ కోర్స్ని ఆడియో రూపంలో ఇవ్వడం జరిగింది.
అంటే ఫార్టీ ఫైవ్ డేస్ మనది ఏ Course అయితే ఉందో ఆ ఫార్టీ ఫైవ్ డేస్ని అందరికీ చేరువలోకి అతి తక్కువ ప్రైస్లోకి మీ ముందుకు తీసుకొచ్చాము.
Yes sir. ఎస్ సార్. ఎప్పటి నుంచో తెలుసా? ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజున దాన్ని మీకోసం లాంచ్ చేయబోతున్నాము. Get ready.
Yes, మీకు ఒక డౌట్ వచ్చింది, అసలు ఏముంటాయి దాంట్లో?
ఎస్
ఆడియోస్ అంటే English సంబంధించి ఏముంటాయి, అసలు కాంటెంట్ ఏంటి వాళ్ళకి చెప్దాం madam.
yes sir. First minimum English మాట్లాడడానికి మనకంటూ కొంత వొకాబులరీ తెలియాలి కదా.
అవును,
ఆ వొకాబ్ లైక్ కొన్ని వర్బ్స్, అడ్జెక్టివ్స్, కంజంక్షన్స్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ తీసుకొచ్చి అప్లై చేయడానికి సెంటెన్సెస్ కావాలి కదా. అవి సెంటెన్స్ రూపంలో అంటే స్ట్రక్చర్స్ రూపంలో ఆడియోస్ ఇవ్వడం జరిగింది. ఈచ్ అండ్ ఎవ్రీ స్ట్రక్చర్లో ఉత్తి స్ట్రక్చర్ చెప్పడమే కాకుండా తెలుగులో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అడగడం ఉంటుంది. అంటే యాజ్ if మీరు వింటా ఉంటారు, క్వశ్చన్ అడుగుతూ ఉంటాం, వెంటనే ఆన్సర్ కూడా వస్తుంది. ఆ ఆన్సర్ వచ్చే గ్యాప్ లో you have to answer them. అలా ఆన్సర్ చేస్తూ స్ట్రక్చర్ నేర్చుకుంటారు. ఆ వర్బ్స్ తీసుకొచ్చి ఆ స్ట్రక్చర్ లో అప్లై చేస్తాం. వింటూ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ప్రాక్టీస్ చేస్తారు. ఆ స్ట్రక్చర్ అయిపోయిన తర్వాత దాని మీద ఒక చిన్న యూసేజ్ కూడా మేక్ చేస్తాం.
అవును. నెక్స్ట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒక డౌట్ ఉంటుంది, వినడం ద్వారా English నేర్చుకోవచ్చా madam?
Of course, hundred percent sir.
Yes
ఎందుకు అనంటే ఇప్పుడు చూడండి, మనం వన్ ఇయర్ చిన్నగా ఉన్నప్పుడు చిన్న చిన్నగా మాటలు పలకడం మొదలు పెట్టాం. చిన్నప్పుడు ఎలా మొదలు పెట్టాము? ఫస్ట్ అమ్మనో నాన్ననో వచ్చి అమ్మ అను, అమ్మ అను తల్లి అని అమ్మ అమ్మ అని అంటూ ఉంటారు. అప్పుడు మనం ఏం చేసాం? విన్నాము, విని దాన్ని పలికాము. అంటే వినడం వినడం విని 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 మనకి తెలుగు వచ్చింది.
yes
Same is the case with any other language in this world. ఈ ప్రపంచంలో ఏ భాష అయినా కూడా వినడం ద్వారా నేర్చుకోవచ్చు. I give you one more best example. చూడండి సార్, ఇప్పుడు మనం సాంగ్స్ వింటూ ఉంటాం, విన్నాము విన్నాము విన్నాము, మైండ్లోకి ఫీడ్ అయిపోయింది. మనం సడన్గా ఎప్పుడైనా ఆ సాంగ్ విన్నప్పుడు దాన్ని హమ్ చేస్తామా మనం?
అవును.
ఒక లైన్ వింటాం, సెకండ్ లైన్ మనం కూడా పాడడం మొదలు పెడతాం.
అవును.
అంటే నాకు ఎలా వచ్చేసింది ఈ పాట? విన్నాను, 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 వినడం ద్వారా నాకు సాంగ్స్ వచ్చాయి. In the same manner చూడండి, చిన్నప్పుడు ఎప్పుడో జానీ జానీ ఎస్ పాప నేర్చుకున్నాం.
Yes.
విన్నాము, విన్నాము, పలికాము, పలికాము, జానీ జానీ ఈ రోజు కూడా గుర్తుంది.
Yes.
అంటే వినడం ద్వారా we can learn a lot.
Yes.
So ఆ వింటూ నేర్చుకోవడానికి ఈ ఆడియో క్లాసెస్ మీకోసం.
అండ్ ఇంకో విషయం, మరి ఈ ఆడియోస్లో ఏముంటాయి?
Yes sir.
ఓకే, ఈ ఆడియోస్ చేయడానికి మేము చాలా కష్టపడ్డాము, ఎందుకంటే ప్రతి ఒక్కరిని రీచ్ అవ్వాలి కాబట్టి. ఓకే, వర్బ్స్ ఫస్ట్ నుంచి వర్బ్స్ నుంచి స్టార్ట్ చేస్తే వర్బ్స్ అంటూ మామూలుగా ఇవ్వకుండా వాటికి సంబంధించి మేము Examples, ఆ Examples ఇచ్చాము.
Examples. Yes sir.
ఆ వాటితో పాటు structures madam, మనకి ఇప్పుడు పాస్ట్కి సంబంధించి అయితే పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్, అదేవిధంగా can, could, should, must, వీటన్నిటికీ స్ట్రక్చర్స్ ఇచ్చి స్ట్రక్చర్స్లో క్వశ్చన్స్ మీరు అడుగుతూ ఉంటే నేను ఆన్సర్స్ చెప్పడం, నేను క్వశ్చన్స్ అడుగుతుంటే మ్యామ్ ఆన్సర్స్ చెప్పడం, అలా వీటితో పాటు usages.
Yes sir. Yes sir.
Okay, ఇప్పుడు can, could అయితే ఒకవేళ వాటి మీద యూసేజ్, ఓకే, అదేవిధంగా మీరు చెప్పే విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చిన తర్వాత వీటితో పాటు కంజంక్షన్స్ అని, నెక్స్ట్ ప్రిపోజిషన్స్ అని, అడ్జెక్టివ్స్ అని, వీటితో పాటు స్టోరీస్.
స్టోరీస్ ఉన్నాయి. ఎస్ సో లాంగ్వేజ్ నేర్చుకోవడానికి the first step I can always tell you through stories. Stories ద్వారా లాంగ్వేజ్ చాలా నేర్చుకోవచ్చండి. ఆ స్టోరీస్లో ఒకటి కొత్త కొత్త వొకాబ్ నేర్చుకుంటాము, రెండు సెంటెన్స్ ఫార్మేషన్ ఆ స్టోరీస్ ద్వారా చాలా తెలుస్తాయి మనకి.
ఎస్, అవును
ఏవో కష్ట కష్టమైనవి కాదు, చాలా సింపుల్ సింపుల్ స్టోరీస్తో అందులో మీ ముందుకు వచ్చేసాము. So there were some stories over there. అక్కడ కొన్ని స్టోరీస్ కూడా ఇవ్వడం జరిగింది.
అవును,
And there are some conversations.
Yes,
Okay, next కొన్ని ఇంపరేటివ్ సెంటెన్సెస్, కొన్ని స్టాండర్డ్ ఎక్స్ప్రెషన్స్, ఇవన్నీ every day without killing your time for unnecessary things.
అవును,
అన్నెసెసరీగా ఏవో సాంగ్స్ వింటూ ఇలా కాకుండా నిజంగా మనం నేర్చుకోవాలి అన్న కమిట్మెంట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళ కోసం చూడండి, మీరు కమ్యూట్ చేస్తూ ఖాళీగా ఉంటాం ఆ టైంలో కదా, మెట్రోలో బస్లో వెళ్తూ ఉన్నప్పుడు you can listen to them.
అవును, Yeah
చూడండి, ఆ టైంని కూడా మీరు ప్రొడక్టివ్గా యూటిలైజ్ చేసుకోవచ్చు. సో అలా ప్రొడక్టివ్గా టైంని యూటిలైజ్ చేసుకుంటూ ఒక మంచి కాన్సెప్ట్ని try to utilize this opportunity.
friends, మరి ఎప్పుడు అనుకుంటున్నారా? చెప్పాం కదా, ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఓకే మీ ముందుకు వస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఎప్పుడు, ఎక్కడ, ఎలా దొరుకుతాయి అనుకుంటున్నారు కదా ఈ ఆడియోస్? ఏం లేదండి, మన Pragna spoken English institute app, okay, Pragna యాప్లోనే ఈ ఆడియోస్ మీకు అవైలబుల్ ఉంటాయి. మర్చిపోకండి, ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్. ఇప్పటి వరకు మనము లాంగ్వేజ్ని బట్టి చాలా భయపడుతూ ఉన్నాము. ఓకే, కాలేజీలో కానీ ఆఫీసులో కానీ, ఓకే, కొంతమందితో మాట్లాడడానికి కానీ అసలు నిజంగా మనకు స్వేచ్ఛ లేకుండా పోయింది అని చెప్పొచ్చేమో. సో ఈ August fifteenth just break your barriers.
Yes sir, <laughs> get ready.
Okay, ఈ బ్యారియర్స్ని మనము పగలగొట్టి నిజంగా లాంగ్వేజ్ సంబంధించి నిజమైన స్వతంత్రం పొందుదాం. Okay,
Yes sir, wonderful, very nicely said sir. Okay, so Get ready. August ఫిఫ్టీన్త్న release ఉండబోతోంది. మరి ప్రైస్ ఎంత అనుకుంటున్నారు కదా? చాలా రీజనబుల్ ప్రైస్తో మీ ముందుకు వచ్చేసాం. The price would be just two ninety nine rupees. ఏమంటే ఒక మూవీకి వెళ్తే జస్ట్ లైక్ that ఒక two and half hours movie చూస్తేనే we're spending two hundred, three hundred, four hundred అలా స్పెండ్ చేస్తున్నాం కదా. ఒక ప్రొడక్టివ్ థింగ్ మీద, అంటే మన లైఫ్కి, మన కెరియర్కి ఉపయోగపడే ఒక English లాంగ్వేజ్, మనకి కాన్ఫిడెన్స్, రెస్పెక్ట్ని తీసుకొచ్చే ఒక English లాంగ్వేజ్ మీద two ninety nine, I think it's an affordable thing.
Yeah.
Okay, ఖచ్చితంగా ఎఫోర్డ్ చేయగలిగేటువంటిదే.
అవును.
So friends, you can download our app. App link మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చింటాము. ప్లే స్టోర్లో నుంచి ప్రజ్ఞా స్పోకెన్ English యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆడియో కోర్స్ మీకు కనిపిస్తుంది. ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి మీకు అవి అవైలబుల్గా ఉంటాయి. Hope you will learn and make hundred percent use of this application. Thank you so much.
Okay, bye bye.
Bye.